అసలు మీ ఇంటికి వచ్చే అంతస్తేనా మాది? అన్నీ తగ్గించుకుని నేను నీ చెల్లెల్ని ఇష్టపడ్డాను కాబట్టి ఇంటికి వచ్చాను. నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుని మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అనగానే, నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని నువ్విచ్చేదేంట్రా మంచి జీవితం? ఏ నా చెల్లెలికి నీకన్నా మంచి సంబంధాన్ని తీసుకొస్తాను. ఓహో, మా ప్రభావతమ్మని ఈ రకంగా మీరు ఆకట్టుకున్నారా? మీ ఆస్తి అంతస్తు దర్పం హోదాలు చూపించి ప్రభావతి మనసులో మార్పు వచ్చేటట్టు చేశారు. మా ప్రభావతమ్మకు వెనకాల ఎలాంటి వాళ్ళైనా, వాళ్ళు ఎంత ఎదవలైనా కానీ ఆస్తి అంతస్తు ఉంటే చాలు, ఎవరు గొంతు కోయడానికైనా వెనకాడదు అని చెప్పనేసరికి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అనగానే, నీ గురించి తెలుసు, నీ గురించి తెలుసు, నేను ఇద్దరు గురించి ఆ రోజు క్లియర్గా చెప్పారు, మీరిద్దరూ ఎలాంటి వాళ్ళో చుట్టుపక్కల వాళ్ళని అడిగితేనే క్లియర్గా అర్థమైంది. ఆయన నీ గురి నువ్వేంట్రా నీతో మాట్లాడేది, అర్జెంటుగా నా ఇంట్లోంచి బయటికి వెళ్ళు అనగానే, నువ్వు రమ్మని పిలిస్తే నేను ఇక్కడికి రాలేదు, ఆంటీ రమ్మని పిలిస్తేనే నేను ఇక్కడికి వచ్చాను, మీ చెల్లెల్ని చేసుకోవడానికి సిద్ధపడుతున్నాను, నీ చెల్లెలు కూడా నన్ను ఇష్టపడింది అని చెప్పనేసరికి, ఏంటి మౌనిక వీడిని ఇష్టపడుతున్నావా అనగానే, నువ్వు రానంతసేపు వీడి గురించి తెలియనంతసేపు ఇష్టపడ్డానన్నయ్య, ఎప్పుడైతే వీడి గురించి చెప్పావో అయినా వీడంటే నీకు ఇష్టం లేనప్పుడు నేను వీడిని ఎలా పెళ్లి చేసుకుంటాను, నాకు వీడి ఇష్టం లేదు అని చెప్పనేసరికి, అబ్బబ్బబ్బబ్బా భలే మాట్లాడుతున్నారే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం, ఇందాకటి వరకు ఒకలా మాట్లాడారు ఇప్పుడు ఒక మాట్లాడారు అని చెప్పాను. కానీ నేను లేని సమయం చూసి వచ్చి పెళ్లి చూపులు చూసుకుని వెళ్ళిపోవాలి అన్నారనుకుంటే ఏదో మతలబ్ ఉందని తెలిసే నాకు మనసు ఆగక నేను మళ్ళీ వెనక్కి వచ్చాను. నేను వచ్చేలోపే ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవడానికి సిద్ధపడిపోయారు అంటే మీ వెనక ఏదో పెద్ద ప్లానే ఉంది, అందుకనే వచ్చావు, ఓ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదనగాని, రేయ్ నీకేం సంబంధం ఉందిరా, అది నా కూతురు అని చెప్పనేసరికి, అదేంటి ప్రభ అలా మాట్లాడతావు, నీకు కూతురు అయితే వాడికి చెల్లెలే కదా, వాడి చెల్లెలి జీవితం నాశనం అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడా ఏంటి అని చెప్పాను. కానీ నాశనం అయిపోయేదేముందండి, వాళ్ళకి కోట్ల ఆస్తి ఉందండి, కోట్ల ఆస్తికి కోటీశ్వర్లు, వాళ్ళు బిల్డింగ్ ఎంత ఉంటుందో తెలుసా, వాళ్ళ ఇల్లే ఒక రాజమహల్లా ఉంటుంది. అలాంటి ఇంటికి నా కూతురు కోడలుగా వెళ్తుంటే వీడు చూసి తట్టుకోలేకపోతున్నాడు అనగానే, అవును ఇలాంటి దుర్మార్గులకి ఇచ్చి పెళ్లి చేస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను, అందుకే వాదిస్తున్నాను. నా చెల్లెలు పేదింట్లో ఉన్న సంతోషంగా ఉంటే చాలు, డబ్బులు ఆర్పాటాలు ఆనందాలు కోరుకునేది నువ్వు నీ పెద్ద కొడుకు, నీకు నీ పెద్ద కొడుక్కి డబ్బు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. నా చెల్లెలు ఎక్కడున్నా కానీ మిడిల్ క్లాస్ లైఫ్లో ఉన్నా కానీ సంతోషంగానే ఉంటుంది. ఏంటి మౌనిక, నీకు డబ్బు కావాలా, కోటీశ్వరుడు కావాలా, లేదంటే సంతోషంగా ఉండడం కావాలా అనగానే, నీకు ఇష్టమైన వాడిని నేను చేసుకుంటానన్నయ్య, నీ సంతోషమే నా సంతోషం.
ఎవరిని పడితే వాళ్ళని చేసుకోను, నీకు నచ్చుతాడని చెప్పే చేసుకో చేసుకోవడానికి ఇష్టపడ్డానే తప్ప నీకు నచ్చడు అన్న విషయం తెలిసాక వీడిని పెళ్లి చేసుకోవడానికి నేనెలా సిద్ధపడతాను అనగానే, ఏంటి మౌనిక ఏంటిదంతా అసలు ఇలా మాట్లాడుతున్నావేంటి, ఇందాకడ వరకు ఇష్టమైన చెప్పావు కదా అనగానే, బాలు అన్నయ్యకి ఇష్టం లేకుండా నేను ఏం చేయలేనమ్మా, బాలు అన్నయ్య ఇష్టపడితేనే ఎవరినైనా నేను పెళ్లి చేసుకోలేని చేసుకునేది, బాలు అన్నయ్యకి ఇష్టం లేకపోతే నేను ఎలా చేసుకుంటాను అనగానే, ఆఫ్టర్ ఆల్ ఆ కార్ డ్రైవర్వి నువ్వు మా సంబంధాన్ని వద్దనే అంత గొప్పవాడివా అని చెప్పనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఇందాక నుంచి చూస్తున్నాను నా భర్తను తక్కువ చేసి మాట్లాడుతున్నావేంటి, ఆఫ్టర్ ఆల్ కార్ డ్రైవరా, కార్ డ్రైవర్ అయినా సరే మా ఆయన ఎవరితోని ఊరికే గొడవ పడరు, ఎక్కడైనా తప్పు చేస్తుంటే అస్సలు ఊరుకోరు, నీ గురించి ఇంత ఎలా ఈయన చెప్తున్నారంటే నువ్వేదో తేడా మనిషివే అని నాకు అనిపిస్తుంది, అయినా నా భర్తను ఎదిరించి వాడు వీడు అంటూ మాట్లాడుతున్నావేంటి అనగాని, నీ భర్త అనడంలో తప్పు లేదా అనగాని, నా భర్త అనడం వేరు నువ్వు అనడం వేరు, నువ్వు నా భర్తను తక్కువ చేసి అవమానించినట్టు మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి, ఆఫ్టర్ ఆల్ ఆ కార్ నడుపుకునేవాడు వీడు నీ భర్త, నువ్వేమో ఒక గుడి దగ్గర పూలు అమ్ముకునేదానివి, నువ్వు నాకు చెప్తున్నావా, నువ్వెంత మీ బ్రతుకులెంత, మీరు మేము వేసే ఎంగిలిస్తరాకుల కోసం ఆరాటపడేవాళ్ళు, అలాంటిది మీరిద్దరూ నా కొడుకుని తక్కువ చేసి మాట్లాడుతున్నారా అని చెప్పాను. కానీ వీళ్ళతో మనకు మాటలేంటి నాన్న, ఈ లో క్లాస్ వాళ్ళని మనం ఇక్కడ దాకా వచ్చి పెళ్లి చేసుకోవాలి మంచి జీవితం ఇవ్వాలి అని అనుకోవడమే తప్పు అనగానే, ఎవడ్రా లో క్లాసు అంటూ ఇంకా మీనా అయితే చెంప చెల్లుమనిపిస్తుంది. నా భర్త అందరూ ఉన్న చోట మేమంతా సంతోషంగా ఉంటాం, లో క్లాస్ కాదు మేము, మేము ఉన్నంతలోనే సరిపెట్టుకుని సంతోషంగా ఉంటాం అంతే తప్ప కుట్రలు కుతంత్రాలు చేసి మోసాలు చేసి సంపాదించిన డబ్బు కాదు ఇదేమి. మా మామయ్య గారు ముప్పై సంవత్సరాల పాటు రాత్రి పగలు కష్టపడి చెమటోచ్చి సంపాదించిన డబ్బుతో కట్టిన డబ్బుతో కష్టపడి పెరిగారే తప్ప వాళ్ళని మోసం చేసి వీళ్ళ మీద దాడులు చేసి ఇవన్నీ చేసిన వాళ్ళు కాదు, ఎవరిని ఎలాంటి మోసం చేయలేదు. అది అర్థం చేసుకోకుండా ఎందుకు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడతారు అని చెప్పాను. కానీ ఏంటమ్మో ఇందా నుంచి సైలెంట్గా ఉన్నావు కదా అంటే నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నావు అనగానే, మీరింత గొడవ చేసి కూడా ఇక్కడే ఇంకా నిలబడ్డారు అంటే నాకెందుకో అనుమానం కలుగుతుంది. అయినా మీకు ఇంక ఇక్కడ ఏం పని, ఇంత అవమానించిన తర్వాత వెళ్ళిపోండి, మౌనికను మీకు ఇచ్చి పెళ్లి చేసేదే లేదు వెళ్ళండి అనగానే, నువ్వెవతవే చెప్పడానికి అనగానే, మీనా ఇంటి కోడలు ప్రభ, నీకెంత హక్కు అధికారం ఉందో తల్లి కాని తల్లి స్థానంలో ఉండి మీనా కూడా అంతే హక్కు అధికారంతో చెప్పింది. మౌనిక జీవితం బాగుండాలంటే బాలు చెప్పినట్టుగా వీడికి పె ఇచ్చి పెళ్లి చేయకుండా ఉండడమే మంచిది. వీళ్ళు ఇప్పటి వరకు ఎంత సాధువుగా ఉన్నారు, ఇప్పుడు ఎంత హార్స్గా మాట్లాడుతున్నారో ఇంకా నీకు అర్థం కావట్లేదా? వీళ్ళు మన ముందు నటిస్తున్నారని అర్థమవుతుంది. పెళ్లి కొడుకు ఇక్కడికి వచ్చిన కాంచి తక్కువ తక్కువగా మాట్లాడాడు. ఇప్పుడు చూసారా ఎంతలా రెచ్చిపోతూ రగిలిపోతూ మాట్లాడుతున్నాడు. పెళ్లి కొడుకు నిజ స్వరూపం ఇదే అయ్యుంటుంది. అందుకే ఇన్ని రోజులు కూడా వీడికి ఎవరూ పిల్లనివ్వలేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇంకెప్పుడు కూడా నా ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు అనగానే వెళ్ళిపోతామయ్యా, వెళ్ళిపోతే ఇక్కడే మీ గుమ్మం పట్టుకుని వేలాడతామనుకుంటున్నావేంటి? నీకన్నా మంచి సంబంధం వస్తుంది అనగానే మంచి సంబంధం కాకపోతే చెడ్డ సంబంధం తెచ్చుకోండి, మాకెందుకు, మీరు ఎలా చేస్తే అలా చేసుకోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నా కొడుకు బాలుకు ఇష్టం లేకుండా నేను ఏ పెళ్ళిని కుదర్చను, ఎవరికి ఇష్టం లేకుండా నేను ఈ పెళ్ళి చేయను, దయచేసి వెళ్ళిపోండి అని ఇంకా సత్యం నమస్కారం చేసేసరికి ఇంకా వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. ఏంట్రా బాలు ఏంటిదంతా, చెల్లెలకి వచ్చిన జీవితాన్ని ఎలా నాశనం చేస్తావా అంటూ ఇంకా ప్రభావతి అనేసరికి, చెల్లెలకొచ్చిన నా జీవితమా, నువ్వు ఆస్తులు ఆడంబరాలు చూసుకుని రెచ్చిపోవద్దు ప్రభావతమ్మ, కొంచెం అడ్డు అదుపు ఉంటే బాగుంటుంది. నీ ఆశకి నీ అత్యాశకి వాళ్ళు కావాలనే నిన్ను ఎరగా వేసి ఈ ఇంటికి ఆస్తి ఇవి ఇంటికి పెళ్లి సంబంధం కూడా పెళ్లికి సంబంధం కోసం వచ్చారు. ఇదంతా ఏదో ప్లాన్గా అనిపిస్తుంది. వాడు చూస్తే నాతో తన్నులు తిన్నాడు, కావాలని నేను లేకుండా పెళ్లి చూపుల రోజు బయటికి పంపించాడు. అంటే పెళ్లి చూపుల్లో నేనుంటే చెడగొడతానని వాడికి ముందే తెలుసు, అందుకని వాడు బయటికి పంపించాడు. కానీ ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది, కావాలని వాడు బయటికి పంపించాడని, కావాలని పెళ్లి చూపులు చే చూసుకుని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడని, మౌనిక విషయంలో వాడికి ఎలాంటి ప్రేమ లేదని నాకు ఇప్పుడే అర్థమవుతుంది అనగానే, అవునా, ఇంతకన్నా గొప్ప సంబంధం నువ్వు తీసుకొస్తావా నీ చెల్లెలు కనగానే, గొప్ప సంబంధం కాదు, కళ్ళల్లో పెట్టుకొని చూసుకునే సంబంధాన్ని తీసుకొస్తాను. డబ్బు ఉంటే సంతోషము ఉండదమ్మా, అది నీకు అర్థం కావట్లేదు. సంతోషం వేరు, డబ్బు వేరు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అంటే పెళ్లి చేసుకున్న భర్త అత్త మామ ప్రేమగా చూసుకోవాలి. వాడిని చూస్తేనే ఒక శాడిస్ట్ ఎదవలా ఉన్నాడు. వాడు చూపు వాడు వాటం అన్నీ నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి గమనిస్తూనే ఉన్నాను. వాడు ఎంత పొగరగా మాట్లాడుతున్నాడో, ఎంత ద క్రూరంగా మాట్లాడుతున్నాడో నీకేమైనా అర్థమవుతుందా అంటూ ఇంకా ప్రభావతినైతే సత్యము ఇటు బాలు అందరూ కూడా హెచ్చరించేసరికి ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. మరి సంజు పెళ్లి సంబంధం చెడిపోయినట్టేనా, లేక మరొక పేరుతో మరొక ట్రాక్తో ఇంకా మౌనిక జీవితంలోకి సంజు వస్తాడా? సంజుని బాలు ఎలా ఎదుర్కొంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.